మోయతుమ్మెద పెద్దవాగులోకి సాగునీరు తిరిగి విడుదల చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాంపూర్ చౌరస్తాలో సిద్దిపేట హన్మకొండ హైవే రోడ్డుపై అక్కెనపల్లి రైతులు బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. రంగనాయక సాగర్ ద్వారా సాగునీరు అందకపోవడంతో వేసిన పంటలు కాస్త చేతికందే సమయానికి ఎండుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మోయతుమ్మెద పెద్దవాగులోకి సాగునీరు విడుదల చేసినప్పటికీ అక్కెనపల్లి పెద్దవాగుపై ఉన్న చెక్ డ్యాంలోకి నీరు చేరకముందే ఇరిగేషన్ అధికారులు నీటిని మరోవైపు మళ్లించడం సరికాదని మండిపడ్డారు. తక్షణమే అధికారులు మోయతుమ్మెద పెద్దవాగులోని అన్ని చెక్ డ్యాంలను నింపేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కాగా రైతులు రోడ్డుపై రాస్తారోకో చేపడుతున్నారనే విషయాన్ని తెలుసుకున్న రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ పోలీస్ సిబ్బందితో కలిసి అక్కడికి చేరుకుని రైతులకు నచ్చ చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఇరిగేషన్ అధికారులు వచ్చి నీటిని విడుదల చేసేంత వరకు రాస్తారోకో విరమించబోమని భీష్మించు కూర్చున్నారు రైతులు. కాగా రూరల్ సిఐ శ్రీనివాస్ సంఘటనా స్థలానికి చేరుకుని ఇరిగేషన్ అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యను వివరించగా నీటిని విడుదల చేస్తామని ఇరిగేషన్ అధికారులు హామీ ఇవ్వడంతో రైతులు రాస్తారోకోను విరమించారు.
అది మనకు ఏంటంటే సార్, అవుటర్ పెరిఫెరీ నుండి మీరు వాటర్ తీసుకెళ్తున్నారు, నంగునూరు హెడ్ క్వార్టర్కి వాటర్ ఇస్తలేరని నిన్న కొంచెం ఇష్యూ నడిచింది సార్. మేము ఇప్పటి వరకు 45 days 50 days నుండి దాన్ని మానిటర్ చేసినాము. ఇటు అంకుశపురానికి తక్కువ ఇవ్వడానికి ఒక 2 పైపులు పెట్టేసి మిగతా అంతా వాటర్ డైవర్ట్ చేసినాం సార్. వాగులకు అందుకునే వరకే వాళ్ళు నిన్న కొంచెం వాళ్ళు ఇబ్బంది చేసినట్టు తెలిసింది సార్, మాకు కూడా సమాచారం ఉంది సార్. దాన్ని మేము రెక్టిఫై చేసి వాటర్.